Yellareddy police station పరిధిలోని క్రైమ్ నంబర్లు 8 దొంగతనాలకు సంబంధించిన ప్రధాన నిందితురాలైన సాతల్లి గ్రామానికి చెందిన నీరడి మంజుల, వయసు 45 సంవత్సరాలు, భర్త పేరు సాయిలు, కులం ముదిరాజ్. ఈరోజు ఎల్లారెడ్డి పట్టణంలోని డైలీ మార్కెట్ సమీపంలో గల నగలు అమ్మేందుకు వచ్చిన సమయంలో పట్టుకోవడం జరిగింది. నమ్మదైన సమాచారం మేరకు ఆమెను పట్టుకొని పంచుల సమక్షంలో విచారణ చేయగా సాతల్లి గ్రామంలో 3 దొంగతనాలు చేసినట్టు ఒప్పుకుంది.
ఈరోజు ఎల్లారెడ్డి పోలీసు వారు సాతెల్లి గ్రామంలోని 3 ఇళ్లలో దొంగతనం చేసిన విషయమై ఒక నిందితురాలిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇట్టి నిందితురాలు పేరు నీరడి మంజుల. ఈమెకు 45 సంవత్సరాలు ఉంటాయి. ఈమెకు సాతెల్లి గ్రామం. ఈమెది సాతెల్లి గ్రామం నుండి ఇక్కడికి వీక్లీ మార్కెట్కి వచ్చి తన దగ్గర ఉన్న బంగారం అమ్మడానికి చూస్తూ ఉంటే నమ్మదగిన సమాచారం మేరకు ఎస్ఐ గారు వెళ్ళి ఎంక్వైరీ చేయడం జరిగింది. ఆ ఎంక్వైరీలో భాగంగా ఈ మధ్య కాలంలో జరిగినటువంటి 3 దొంగతనాలు అవి ఆమె కన్ఫెస్ చేయడం జరిగింది. ఒకటి క్రైమ్ నెంబర్ 66, అందులో ఒక 4,000 రూపాయలు మరియు చెవి కమ్మలు, ఒక ముక్కు పుడక పోయింది. అలాగే క్రైమ్ నెంబర్ 97లో పట్టగొలుసులు ఒక 20 తులాలు, ఒక చెవి కమ్మలు, అలాగే ఒక 13,000 రూపాయలు పోయినాయి. అలాగే 98 క్రైమ్ నెంబర్లో ఒక 5 తులాల సిల్వర్ కడియము మరియు ఒక 10,000 రూపాయలు పోయినాయి. ఇవన్నీ కూడా ఆమె తీసినట్టుగా కన్ఫెస్ చేసింది. దానిలో భాగంగా ఆమె దగ్గర నుండి కొంత ప్రాపర్టీని రికవరీ చేయడం కూడా జరిగింది. పట్టగొలుసులు మరియు కమ్మలు, అదే ఒక 12,000 రూపాయలు, అదే విధంగా కడియం కూడా రికవరీ చేయడం జరిగింది. ఆమెని ఇప్పుడు ఫర్దర్గా జ్యుడిషియల్ రిమాండ్ పంపించి ఆమె ప్రస్తుతానికి మిగతా ఐటమ్స్ ఎక్కడ పెట్టిందో ఆమె గుర్తులేవని అంటున్నది కాబట్టి ఆమెని మళ్ళీ కస్టడీలోకి తీసుకొని ఫర్దర్ విచారణ చేసి మిగతా అమౌంట్ కూడా రికవరీ చేయడం జరుగుతుంది. ఈ కేసు డిటెక్షన్లో చురుకుగా వ్యవహరించినటువంటి కానిస్టేబుల్ ఇద్రీసు మరియు హోంగార్డు ప్రసాద్ ఇద్దరిని కూడా ఎస్పీ గారు అభినందించారు. వారికి తగిన గుర్తింపుగా వారికి రివార్డు ఇవ్వడం జరుగుతుంది. Thank you.